ప్రణామ్స్ మాస్టర్. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి 2లో నా వేదన అనే మొదటి చాప్టర్లో మొదటి భాగాన్ని పూర్తి చేసుకున్నాం. ఇప్పుడు 18వ పేజీలో రెండవ పేరా నుండి ఈ రెండవ భాగాన్ని ప్రారంభిద్దాం. ఈ సందర్భంగా నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఒక మహాత్ముడు ఒకసారి తన శిష్యగణంలో ఒక శిష్యుడు చేసిన సేవలకు చాలా సంతుష్టుడై అతనిపై తన సంపూర్ణ అనుగ్రహాన్ని కురిపించి సాక్షాత్తు తన వలనే ఆ శిష్యుణ్ణి తయారు చేశాడు. దాని ఫలితం ఏమంటే తన ప్రాణాహుతి ప్రసారం పూర్తయ్యేసరికి ఆ శిష్యుడు తుది శ్వాసను విడిచాడు. నా గురుదేవుల అనుగ్రహం వలన నాకు అంతటి శక్తి ఉందనుకోండి. అభ్యాసి ప్రాణాన్ని కాపాడడానికి తీసుకోవలసిన జాగ్రత్తలన్నీ తీసుకుని ఆ శక్తిని అభ్యాసిపై ప్రయోగించాననుకోండి, దానికి నిస్సందేహంగా క్షణకాలం కూడా పట్టదు. కానీ దానివల్ల అతడికి ప్రయోజనం ఏమిటి? అతడు అప్పటి వరకు అధమస్థాయి పరిస్థితులకే అలవాటు పడి ఉంటాడు గనక ఆ బలవంతంగా ఇవ్వబడ్డ స్థితులు అతనికి అనుభూతికి రావు, గుర్తుంచుకోలేడు.
పర్యవసానంగా ఆ ఉన్నత స్థితిని అసలు తన పరిగణలోనికే తీసుకోడు. సాధారణంగా మామూలు మనిషికి శాంతిని సాధించడమే చాలా ఉత్కృష్టమైన సిద్ధి. కానీ పైన వివరించిన స్థితి దీనికి చాలా అతీతమైనది. దాని పరిణామం ఏమిటంటే తనలోని స్థితి బయటకు వ్యక్తమవడానికి చాలా సమయం పడుతుంది. అంతకాలం వేచి ఉండే సహనం లేకపోవడం వలన ఈ తరుణంలో తాను మోసపోయినట్లు భావించుకొని ఈ సాధన వదిలి వెళ్ళిపోయే ప్రమాదం కూడా ఉంది. అలాగని ఈ స్థితి వెంటనే ప్రస్ఫుటంగా వ్యక్తమయ్యేలా చేస్తే దానికి అతడు తట్టుకోలేడు. అతని నాడులన్నీ తునాతునకలయ్యే ప్రమాదం ఉంది. మరోలా చెప్పాలంటే స్వర్గానికి పంపడాని కోసం వ్యక్తిని హత్య చేసినట్లవుతుంది. దీనికి మరొక ప్రత్యామ్నాయం కూడా ఉంది. ఒక్క క్షణంలో మనసును క్రమశిక్షణా స్థితికి తీసుకురాగలడం. నేనొకసారి అవసరమైన జాగ్రత్తలన్నీ తీసుకొని చాలా పురోగతి చెందిన ఒక అభ్యాసిపై ఒకే ఒక్క క్షణం ఆ సూక్ష్మ స్పర్శతో ప్రయోగించి చూశాను. దాని ఫలితంగా సరిగ్గా నేనెంత మోతాదులో ఉండాలనుకున్నానో అంతవరకే ఉంది కూడా. కానీ అతని హృదయానికి అది నెలన్నర రోజుల వరకు మోయలేని భారం అయిపోయింది. ఆ సమయంలో ఎక్కడ అతని హృదయం ఆగిపోతుందేమోనని అతన్ని సునిశితంగా గమనిస్తూనే ఉన్నాను. ఆ అభ్యాసి నాపై చూపిన అపరిమితమైన భక్తికి పరవశుడునై అతడిని అన్ని అపాయాల నుండి కాపాడుతూ నేనీ పని చేశాను. ఎందుకంటే ఇటువంటి ప్రయోగం కేవలం అటువంటి వ్యక్తుల పనినే చేయగలం కనుక. అంతగా నన్ను పరవశుడిని చేసి నన్ను ఆ విధంగా ప్రేరేపించిన మరో అభ్యాసి ఇంతవరకు కనపడనే లేదని చెప్పడానికి చింతిస్తున్నాను. నా వంతుగా మీకందరికీ సాధ్యమైనంత తక్కువ సమయంలో సాధ్యమైనంత ఎక్కువగా ఆధ్యాత్మిక పురోగతిని ఇవ్వడానికి నేను చాలా ఉత్సాహపడుతూ ఉంటాను. మీరు ఒక్క అడుగు ముందుకు వేస్తే నేను మరింత ఉత్సాహంలో మీ వైపు 4 అడుగులు వేయడానికి వెనకాడను.
ఈ సందర్భంలో నాకు స్వామి వివేకానంద మాటలు గుర్తుకు వస్తున్నాయి. మానవ జన్మ, మోక్షం పొందాలన్న తపన, దివ్యమైన పరిణతి చెందిన ఆత్మ యొక్క సహవాసం, ఈ మూడు కలిసి రావడం చాలా దుర్లభం అన్నారు. ఇది నిస్సందేహంగా నిజం. మోక్షాన్ని గాని మరే ఇతర ఉన్నత లక్ష్యాన్ని గాని ఆకాంక్షించేవారు చాలా తక్కువ మందే ఉన్నారు. కానీ తీవ్రమైన తపనకు సమానమైనట్టి ఆకాంక్ష గలవారు ఉండటం కష్టమే, అంతేకాదు అరుదు కూడా. కానీ అత్యున్నత వికాసం చెందిన ఆత్మ సహవాసం లేకుండా కేవలం లక్ష్యం కోసం తీవ్రమైన తపన ఉండి ప్రయోజనం లేదు. సరే, ఇది కూడా ఉందనుకుంటే ఇంకా అవసరమైనది మరొకటి ఉంది. అదే అభ్యాసం, సాధన. ఇవన్నీ కలగలిసినప్పుడే పరమలక్ష్య సాధన సాధ్యపడుతుంది. ఇది మహాత్ములందరూ ఏకీభవించిన అభిప్రాయం. నాతో మరొక సమస్య ఉంది. అవసరానికంటే ఎక్కువగా ఔదార్యం చూపించడం నా స్వభావం కావడం మూలాన నేను బాహ్యమైన ఒత్తిడులకు చాలా సులభంగా లొంగుతూ ఉంటాను. దాని ఫలితంగా ఎవరైనా నా సహాయాన్ని కోరినప్పుడు మరే విధమైన అభ్యంతరాలు లేనట్లయితే నేను ఆ కోరికను తిరస్కరించలేకపోతున్నాను. ఇది నాలో ఉన్న బలహీనతలలో ఒకటిగా పరిగణించవచ్చు. కానీ దానికి కూడా నా కారణాలు నాకున్నాయి. అయినా వాటిని గురించి ఇప్పుడు ఇక్కడ వివరించదలుచుకోలేదు. కానీ దాని రుచి మీరందరూ మీ అంతట మీరే అనుభూతి చెందాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. కాబట్టి ఈ దోషాన్ని నాదిగానే ఉండనీయండి, నా వరకే పరిమితం చేయండి. వాస్తవానికి ఎవరికైనా తన ఆధ్యాత్మిక జీవితానికి సంబంధించిన ఏదైనా సహాయం నేను చేయదగినది ఉంటే అంతర్గతంగా వారికి మేలు చేయడానికే ఇష్టపడుతూ ఉంటాను. సాధకుడు కోరింది నేనివ్వగలుగుతాను, ఇస్తాను కూడా. ఉదాహరణకు నా వద్దకు చాలామంది శాంతిని కోరుకుంటూ వస్తారు. వారి కోరిక అనుసరించి నేను ఆ విధంగానే ప్రాణాహుతిని ఇస్తూ ఉంటాను.
ఆ విధంగా వారు ఈ శాంతి మోతాదు నా చేత బలవంతంగా పొందుతూ వారిని నిజమైన లక్ష్య సాధనకు ఉపక్రమింపజేయడం ఆలస్యమై పోతోంది. అందుచేత నేను స్వేచ్ఛగా నిష్కర్షగా ఆధ్యాత్మిక పద్ధతుల్లో ఆధ్యాత్మిక శిక్షణ ఇవ్వలేకపోతున్నాను. నా తీరిక సమయాల్లో నా శిక్షణలో ఉన్న అభ్యాసీల హృదయాలను శుభ్రపరచడంలోనే ఎక్కువగా నిమగ్నమై ఉంటాను. దీని వలన వారిలో దైవస్మరణ అన్ని వేళలా ఉండటం జరుగుతుంది. ఈ సేవ నేను భగవత్ సేవకు బదులుగా చేసే పని కాబట్టి ఇది నా ప్రథమ కర్తవ్యం. కానీ ఇది చాలా కష్టమైన పని. దీనికి చాలా సమయం పడుతుంది. బహుశా అభ్యాసి సహనం నశించవచ్చు కూడా. ఈ నిర్మలీకరణ జరుగుతున్నప్పుడు లేదా మనలోని ముద్రలు, బంధనాలు తొలగిపోతున్నప్పుడు సాధారణంగా ధ్యానం చేయాలన్న ఆసక్తి ఉండదు. వాస్తవానికి ఈ పవిత్ర లక్ష్యాన్ని సాధించడానికి చాలా ప్రభావవంతమైన సాధనం నిర్మలీకరణ ప్రక్రియ. కానీ నేను ఈ విధంగా నా పనిని కొనసాగిస్తూ వాళ్ళు కోరుకునేది వాళ్ళు బాగా విలువనిచ్చే శాంతి, సంతృప్తులకు కూడా తావునిస్తూ ఉండాలి. ఈ కారణంగా నా నుంచి ఈ తరహా ప్రాణాహుతి పొందుతూ ఉన్నప్పటికీ తనకు ధ్యానంలో ఆసక్తి కలగనందుకు దీని వలన ఏ ప్రయోజనమూ లేదని అభ్యాసి సత్సంకు రావడమే మానుకోవచ్చు. గురువు సమర్థత విషయమై పూర్తిగా ఒక నిర్ధారణకు వచ్చిన తరువాత ఆయన తాను ఆశించిన మేరకు ఉన్నాడని తెలుసుకున్నాక సాధకుడు ఆయనను నమ్మి అనుసరించి సర్వం ఆయనకు విడిచిపెట్టేయాలి. ఇదే సరి అయిన పద్ధతి. ఆధ్యాత్మిక శిక్షణ ఏ విధంగా ఉండాలి, ఏ పథంలో ఉండాలి అనేది సాధకుడు గురువుకు చెప్పడానికి ప్రయత్నించకూడదు. ఎందుకంటే అభ్యాసికి ఏది శ్రేష్టమో కేవలం గురువు ఒక్కడే అర్థం చేసుకోగలడు. నాతో కూర్చున్నప్పుడు ఉన్నంత ఏకాగ్రత గాని ప్రశాంతత గాని వారు వ్యక్తిగతంగా సాధన చేసుకుంటున్నప్పుడు అనుభూతి చెందలేకపోతున్నామని కొందరు అభ్యాసులు ఫిర్యాదు చేస్తుంటారు. ఇది చాలా సహజం. ఎందుకంటే వారి నిజమైన లక్ష్యం ప్రశాంతతే కాని సాక్షాత్కారం కాదు గనక. ఇదీగాక మీరెంతసేపు ఇంట్లో ధ్యానం చేస్తుంటారని వారిని ప్రశ్నించారనుకోండి, వారు మొత్తం మీద ఒక గంట కూడా సాధన చేసి ఉండరు. కొన్ని సంస్థలలో రోజుకు 6 గంటల సేపు ధ్యానం అంటారు. మిగిలిన సమయాన్ని సత్సంగాలకు వినియోగించమంటారు. కానీ నేను కేవలం ఉదయం ఒక గంట, సాయంత్రం మరొక గంటే కదా చేయమంటున్నాను. మరి దీనికి కూడా వాళ్ళు సమయం చిక్కడం లేదనో లేదా కూర్చుంటే ఏకాగ్రత కుదరడం లేదనో సాకులు చెప్తుంటారు. అయినా దీనికి కారణం వాళ్లే స్వయంగా తెలుసుకోగలరు. కానీ వారు అంగీకరిస్తే దానికి కారణం నేను చెప్తాను. దీనికి ఆసక్తి లేకపోవడం, అంకిత భావం లేకపోవడమే కారణం. ఆంతరంగికంగా భగవంతుని పట్ల భక్తి ఉన్నట్లయితే ధ్యానం మనం నిత్యం చేయవలసిన ధర్మం అవుతుంది. ఆ తర్వాత ఏకాగ్రత కుదురుతుందా లేదా, ఆసక్తి ఉందా లేదా అన్న ప్రశ్నే ఉండదు. తరచుగా అభ్యాసీలు వాళ్ళ ధ్యానం చేసుకోకపోవడానికి కారణాలు చాలా చెప్తుంటారు. వారికి చాలా కష్టాలు, కలతలు, ఏవేవో వ్యాకులతలు ఉన్నాయని అంటూ ఉంటారు. అంటే వాళ్ళు ఉద్దేశం ఈ కష్టాలన్నింటి నుండి స్వేచ్ఛ పొందిన తర్వాత మాత్రమే వాళ్ళు ధ్యానాన్ని కొనసాగించాలనుకుంటున్నారన్నమాట. వాళ్ళు నిజంగా ఆశించేదేమిటి? ముందుగా నా శక్తులు, నా సంకల్ప శక్తిని ఉపయోగించి వాళ్లను చిక్కుల్లో నుండి బయటికి లాగి మార్గంలో నిలదొక్కునేలా చేయాలన్నమాట. అప్పుడే వాళ్ళు ఈ మార్గాన్ని అనుసరించి సాధన చేయడానికి సిద్ధమవుతారు. వాళ్ళు నిజంగా ఆశించేది ఇదే. అందుకు నేను ఉదాహరణగా ఉండనందువలన నేను ఈ విషయాన్ని ఏ విధంగానూ సమర్థించలేను. కానీ నేనొక విషయాన్ని నొక్కి చెప్పదలుచుకున్నాను.
ప్రజలు తమ కర్తవ్య దీక్షకు జాగరూకులు కావాలి. నేను చేయవలసినది నేను చేస్తాను, వాళ్ళు చేయవలసినది వాళ్ళు చెయ్యాలి. వారు తమ సాధనకు కట్టుబడి ఉండి అప్పుడు వాళ్ళు నిజంగా లబ్ధి పొందుతున్నది లేనిది చెప్పాలి. ఆ సాధనకు తోడుగా ప్రేమభావం, భక్తిభావం కూడా ఉండాలి. నా హృదయంలోని భావాలు చెప్పాలంటే నాకున్నదంతా నా గురుదేవుల కృప వల్ల లభించినది. నేను నిస్సంకోచంగా నా సర్వస్వాన్ని తనకై తాను అర్హునిగా తయారైన వ్యక్తికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. కానీ ఇంతవరకు తన పాత్రను అంచుదాకా నింపుకు వెళ్ళడానికి ఎవ్వరూ రాలేదు. నేను అభ్యాసులను తరచుగా నా దగ్గరున్నదంతా దోచుకోమని, దానికి బదులుగా వారి వద్ద ఉన్నది ఇవ్వమని కోరాను. న్యాయమైన మార్పిడి దోచుకోవడం కానేరదు. ఇప్పుడు వాళ్ళ వద్ద ఉన్నదేమిటో చూద్దాం. జనక మహారాజు అష్టావక్రుడి కథ తెలిసిన వాళ్ళు వెంటనే ఈ సందర్భంలో అది మనసే అనుకుంటారు. కానీ నేను అనుకునేది అది కాదు. ఎందుకంటే మనస్సు ఇవ్వడం అనేది జనక మహారాజు వంటి వారికి, స్వీకరించడానికి అష్టావక్రుడి లాంటి వారికి సాధ్యమవుతుంది. ఈ సాహసం చేయడానికి నేను అష్టావక్రుని కాను. నిజానికి వాళ్ళ దగ్గర ఉన్నది సంస్కారాల రూపంలో ఇప్పటి వరకు వాళ్ళు ప్రోగు చేసుకున్న ఆస్తులే. చాలా తరచుగా అందరూ మాస్టర్ గారి పరిధిలోకి తమ తమ సామాన్లతో అడుగిడి వారిని తమ దగ్గరే ఉంచుకొని చాలా ఆలస్యం చేస్తున్నారు. ఈ విషయం సత్యోదయంలో నేను వ్రాశాను. వారి సామాన్లు అంటే వాళ్ళు స్వయంగా సృష్టించుకున్నవే. భగవంతుడు పరిపూర్ణ స్వేచ్ఛావంతుడు, సర్వరహితుడు కాబట్టి ఆయనలో లయం కావాలంటే మనం కూడా అన్నింటినీ వదులుకొని ఆయనలాగే తయారు కావాలి. ఈ విషయాన్ని ఇంతకంటే ముందుకు పొడిగించాలనుకోలేదు. మీరందరూ తెలివైనవారు, చదువుకున్నవారు. మీ కర్తవ్యాన్ని మీరు బాగా తెలుసుకోగలరు. భగవంతుని వైభవం కేవలం అద్దంలా స్వచ్ఛంగా ఉండే హృదయం ద్వారానే ప్రతిబింబిస్తుంది. మీ అస్తిత్వ సమస్యను పరిష్కరించుకునే సమర్థతను మీకు భగవంతుడు ప్రసాదించుగాక. Thank you master. ధన్యవాదములు.